హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీలో పొడుగు జడ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. కానీ మనకి ఏది ఇష్టమో దేవుడు మనకు అది ఇవ్వడుగా. ఇదైతే నా పెళ్ళి అప్పటి సవరం, అప్పుడు ఎప్పుడో పెళ్లిలో పెట్టారు, ఇప్పటి వరకు వేసుకోలేదు. ఈ యూట్యూబ్ వీడియోస్ పుణ్యమా అని మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాను. ఇంతకీ పొడుగు జడ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దేం. మా వాళ్ళైతే నన్ను మామూలుగా ఆడుకోలేదు అసలు. ఇంతకీ చెప్పడం మర్చిపోయానండి, అందరికీ హ్యాపీ నాగుల చవితి. అదేనండి తెలుగులో nagulapanchami శుభాకాంక్షలండి. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు ఉంది. నిన్న చవితి అయిపోతే ఇవాళ విషెస్ చెప్తున్నావేంటక్క అంటారా? నిన్న వీడియో పెట్టడం అస్సలు కుదరలేదండి. ఎందుకంటే మా అయ్యప్పకి ఇంట్లోనే నిన్న భిక్ష, అందుకని అస్సలు కుదరలేదు. ఇంట్లో పూజ అయితే చేసుకుని శివయ్య దగ్గరికి వెళ్ళి శివాలయం దర్శనం కూడా చేసేసుకుని ఇంకా పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ కాలంలో పొలాల్లో రైతులు ఎక్కువగా పని ఉంటుంది కాబట్టి పాములు ఆహారం కోసం బయటకు వచ్చి మనకి హాని చేయకుండా ఉండాలని వాటికి పూజ చేసి ఆహారం పెడతారు. అందుకనే ఈ నాగుల చవితి జరుపుకుంటారని నాకు తెలిసిన స్టోరీ. మీకు ఇంకేమైనా స్టోరీస్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పుట్టకి మొదటిగా నీళ్లు పోసి శుభ్రం చేసుకుని దానిపైన రాగిపిండి కొంచెం జల్లేసి తర్వాత పసుపు కుంకుమ పువ్వులు వేసి పూజ చేసుకున్న తర్వాత నువ్వుల ముద్ద అండ్ చలిమిడి ముద్ద అండ్ పాలు గుడ్డు పుట్టలో వేసేసుకుని పూజ చేసేసుకున్నాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా స్వామి అయితే పుట్టమన్ను తీసి అందరికీ బొట్టుగా పెట్టేశారు. తర్వాత ప్రసాదం అందరం పంచుకొని తినేసాం. ప్రసాదం తినేసిన వెంటనే కొంచెం క్రాకర్స్ ఉండిపోతే క్రాకర్స్ కూడా కాల్చేసాం. ఇంకా మా తమ్ముడు, మా వారు అండ్ మా ఫ్రెండ్స్తో ఫొటోస్ కూడా దిగేసాం. ఫొటోస్ దిగేసి ఇంటికి వచ్చేసాం. అండ్ అయ్యప్ప స్వామి భిక్ష ఇంటి దగ్గర అని చెప్పాను కదా, భిక్ష వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? Bye bye.